గుడ్ మార్నింగ్ అండి అందరికీ. నేను మీ బుజ్జమ్మ. మన బిల్డింగ్ పైకి అయితే వచ్చేసాము. హ్యాపీగా మన చిన్న తోటలో హాయిగా పూలు చూసారా, ఎన్ని పూలు దగ్గరికి వెళ్ళి చూపిస్తా. ఇప్పుడైతే నేను ఏం చేస్తున్నానంటే ఇక్కడ కూర్చొని చక్కగా ప్రశాంతంగా ఉంది ఇప్పుడైతే. ప్రొద్దుట రాగానే ఇదిగో పుదీనాకైతే నాటుతూ ఉన్నాను అనమాట. దీంట్లో పొనగంటి ఉండాలి, మీకు గుర్తుంది. అంతకుముందు నాలుగు టబ్బుల్లో ఇలాంటి టబ్బుల్లో మొత్తం తీసేసి క్లియర్ చేసి మట్టి అంతా కింద పోసి చక్కగా బిల్డింగ్ పైన కోకోపీట్ తెచ్చాను. ఇదిగో కోకోపీట్ బస్తాలన్నీ కోకోపీట్ తీసుకొచ్చి మంచిగా మట్టిలో కలిపి మళ్ళీ రెడీ చేశాను అనమాట టబ్బులు. ఇదిగో ఇలా అయితే మెత్తగా బాగుండాలి మట్టి, ఇలా ఉంటేనే మనకి ఏ మొక్కలు వేసినా బతుకుతాయండి. ఇదిగో నేనైతే పొనగంటి తీసేసిన తర్వాత పుదీనాకైతే తీసుకొచ్చాను. తీసుకొచ్చి ఇలా నాటుతూ ఉన్నాను అనమాట చక్కగా. ఇదిగో ఇలా పెట్టాం కదా, ఇలా పెట్టేస్తే చాలు, సింపుల్. కానీ మట్టి అయితే బాగుండాలి, అప్పుడైతేనే బాగా ఈజీగా బతుకుతాయి అనమాట. పెద్దగా కష్టంగా కూడా ఉండదు. బాగా వచ్చిన తర్వాత కూడా చూపిస్తాను నేను. ఇంకా మన తోటలో పుదీనాకు ఇంకా ఎక్కువగా ఉండబోతుంది అనమాట ఇప్పటి నుంచి. ఇప్పుడు దాకా చాలా ఉంది, ఇప్పుడు కూడా ఇంకా ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే పుదీనాకు అంటే చాలా ఇష్టం అండి నాకు, తింటుంటాను ఎక్కువగా పచ్చడి కానీ పుదీనా రైస్ కానీ ఇలాంటివి చేసుకుంటే ఆరోగ్యానికి కూడా మంచిది. అలాగే మనం ఈజీగా ఇలా పండించుకోవచ్చు ఎక్కడైనా సరే. ప్లేస్ కూడా ఉండక్కర్లా, చిన్న చిన్న టబ్బుల్లో కూడా చిన్న చిన్న వాటిల్లో కూడా పండించుకునే పుదీనా మెంతులు ఇవన్నీ అనమాట. చూసారు ఎంత చక్కగా ప్రశాంతంగా కోకోపీట్ వేస్తే ఇలా మంచిగా లూజ్గా అయిపోయింది మట్టి, అప్పుడే బాగా వస్తుంది అనమాట ఏదైనా సరే. అలా అయితే చేసుకున్నాను నేను ముందుగానే. నిన్న మొన్న అదే పని అండి, అంతా వర్షాలు వస్తున్నాయి. చక్కగా వర్షం వచ్చే లోపే నేను ఈ పనులన్నీ చేసుకుని ఇంట్లోకి వెళ్ళిపోతాను. హ్యాపీగా వర్షం వస్తుంది, ఇంకా బతికిపోతాయి అనమాట చెట్లు. భలే ఉంటుంది. నీకు మీకు పువ్వులు కూడా చూపిస్తా ఉండండి ఒకసారి. గులాబీ పూలు వచ్చినాయి అక్కడ చూసారా, మన వరలక్ష్మి ధనలక్ష్మి ఉన్నారనమాట. బాగుంది కదా. ఇదిగోండి ఇక్కడ మెంతులు వేశాను, ఆల్రెడీ మొలకలు వచ్చేస్తున్నాయి చిన్న చిన్నగా. చూసారు ఎంత బాగా వచ్చిందిగా. అక్కడ నాలుగు డబ్బాల్లో వేసాను, ఇక్కడ కూడా వేసాను. బాగుంది కదా. ఇక్కడ ట్రైను, ఇక్కడ తమలపాకులు అయితే చక్కగా వస్తున్నాయి చూడండి. ఇదిగో రెండు చెట్లు ఉన్నాయి మనకి. మొత్తం క్లియర్ చేసి క్లీన్ చేసేస్తున్నాను బిల్డింగ్లో. ఇక్కడ చక్క నీట్గా చెట్టు కింద కూర్చోడానికి బాగుంటుంది అనమాట, అందుకే నీట్గా చేసేసాను. ఇదంతా నీట్గా చేసి నిన్న మొన్న అంతా అదే పని మనకి. పువ్వులు చూపిస్తానన్నాను కదా, చూపిస్తారండి మీకు. ఈ కలర్ పువ్వు ఇంకా ఫుల్గా ఇక్కడ చూడండి గులాబీలు మసక మసకగా వస్తుందంటే కెమెరానా ప్రాబ్లమా ఏమన్నా. ఇక్కడ ఫుల్గా కలర్ పువ్వు. ఇక్కడ చూసారా గంప నిండా కలర్ పువ్వులు ఇప్పుడే స్టార్ట్ అవుతున్నాయి మనకి. ఫుల్గా తోట నిండా పువ్వులు అయితే వస్తాయి. హ్యాపీ. ట్రైన్ చూసారా, అదిగో అక్కడి నుంచి ట్రైన్ వెళ్తుంది హ్యాపీగా. పొనగంటి తీసేసి మెంతులు ఇలా పుదీనా అవన్నీ వేస్తూ ఉన్నాను అనమాట. ఇంకా మన చిన్న తోటలో ఈ వర్షాలకి పంటే పంట చాలా బాగుంటుంది. మీ బుజ్జమ్మ నేను. తప్పకుండా వీడియోలు నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. నేనైతే ఫుల్ తోట పనులు అయితే.